శ్రీరాముని పానకం తయారీకి కావలసిన పదార్థాలు: బెల్లం 3 కప్పులు, మిరియాల పొడి 3 టీ స్పూన్లు, ఉప్పు 1 చిటికెడు, శొంఠి పొడి 1 టీ స్పూన్, యాలకుల పొడి 1 టీ స్పూన్, నీరు 9 కప్పులు. తయారీ విధానం: ముందుగా బెల్లాన్ని మెత్తగా దంచుకొని తర్వాత నీళ్ళలో కలుపుకోవాలి. బెల్లం మొత్తం కరిగాక పలుచని క్లాత్లో వడకట్టాలి. ఇందులో మిరియాల పొడి, శొంఠి పొడి, ఉప్పు, యాలకుల పొడి వేసి బాగా కలపాలి. అంతే, శ్రీరామునికి ఎంతో ఇష్టమైన మా పానకం రెడీ అయినట్టే. శ్రీరామునికి ఇష్టమైన వడపప్పు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు కప్పు, పచ్చిమిర్చి 1 చిన్న ముక్కలుగా చేసుకోవాలి, కొత్తిమీర తరుగు 1 టీ స్పూన్, కొబ్బరి తురుము 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత. తయారీ విధానం: ముందుగా పెసరపప్పును శుభ్రంగా కడిగి ఒక 4 గంటల పాటు నీటిలో నానబెట్టాలి. నీటిని వడకట్టేసి పప్పు ఒక గిన్నెలో వేయాలి. దాంట్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, కొబ్బరి, ఉప్పు వేసి కలిపితే వడపప్పు రెడీ అయినట్లే. పానకం వడపప్పుని శ్రీరామునికి నైవేద్యంగా పెట్టి భక్తులకు వితరణ చేయాలి.